ప్యారులు పడిపోయాక బ్రేకప్ పెళ్ళో ఖాయం. ఈ పట్టా చేపట్టాక నెక్స్ట్ ఏంటో ఏమంటాం? సిల్వర్ మెడల్ వచ్చాక గోల్డ్ మెడలే ఆశిస్తుంటాం. ఈ డిగ్రీ దొరికేశాక నెక్స్ట్ ఏంటని చెప్పడం ఎవడి తరం? బ్రాండెడ్ బట్టల కోసం డబ్బులు ఇవ్వాలా ఏంటి? బీరు బిర్యానీకై చిల్లర కావాలా ఏంటి? ఇట్టా పనికొచ్చేటి ప్రశ్నలు అస్సలు అడగరు మీరేంటి? పైగా నెక్స్ట్ ఏంటంటూ చెయ్యని తప్పుకు మాకీ శిక్ష ఏంటి? నెక్స్ట్ ఏంటి అంట, ఈ గోలేంటి మంట?
Next enti?
ఏయ్ అబ్బా హే!